మనం ఎప్పుడు బ్లౌజ్ కుట్టినా మనం కట్ చేసి పక్కన పడేస్తుంటాం కదా, ఆ పడేసినప్పుడు అవి నలిగిపోతూ ఉంటాయి. కానీ కుట్టేటప్పుడు ఐరన్ చేయటం మర్చిపోకండి. అలాగే నలిగిన క్లాత్లు కుట్టామనుకోండి మెజర్మెంట్స్ తప్పకుండా తేడా వస్తాయి. కానీ బొటెక్లో వాళ్ళు ముడతలు వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా ఎప్పుడు ఐరన్ చేసే కుడతారు కాబట్టి మంచి ఫినిషింగ్ ఉంటుంది. ఇది ఒక టిప్పు. ఆ తర్వాత లైనింగ్ అలాగే మెయిన్ పీస్ వచ్చేసి రెండు కరెక్ట్గా సమానంగా ఉండాలి కటింగ్. అంతేగాని ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉండకూడదు. ఒకవేళ ఏదో ఒకటి ఖచ్చితంగా అంటే లైనింగ్ పీస్ కానీ నార్మల్ పీస్ కానీ మెయిన్ పీస్ కానీ ఖచ్చితంగా సమానంగా ఉంటే ఒకదాన్ని బట్టి ఒకటి కట్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా జాయింట్ చేసుకోవాలి. మిషన్ మీద కుట్టు వేసినా పర్లేదు, లేదా మనం గంపెట్టి అంటించుకున్నా పర్లేదు. ఎలా అయినా సరే ఈ రెండు ఇలా కదలకుండా మనం కుట్టేటప్పుడు కదలకుండా ముందుగానే స్టిక్కీగా చేసేసుకోవాలి. అంటే కుట్టిన మిషన్ మీద కుట్టి జాయింట్ చేసుకున్నా పర్లేదు, గంపెట్టి జాయింట్ చేసుకున్నా పర్లేదు, కదలకుండా ఉండాలన్నమాట. ఇప్పుడు షేప్ డాట్స్ మార్కింగ్ కోసం నేను ఇక్కడ ఈ ఫ్రంట్ హుక్స్లు కాజాల ప్లేస్లో ఒక పావించు ఇలా మార్కింగ్ చేశాను. ఇది వచ్చేసి 42 సైజ్ బ్లౌజ్ అనమాట. దీనికి డాట్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను ఇప్పుడు చూడండి. 42 సైజ్ బ్లౌజ్కి ఇలాగే మార్కింగ్ చేసుకోవాలా అని అంటున్నారా? అవునండి, ఖచ్చితంగా ఇలా కనుక మనకి ఫ్రంట్ డాట్స్ మార్కింగ్ చేసుకున్నారంటే అసలు బ్లౌజ్లో తేడా రాదు. ఎట్లాంటి వాళ్ళకైనా చక్కగా సెట్ అయ్యేటట్టు ఈ డాట్స్ అయితే మీకు ఇప్పుడు నేను మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఫ్రంట్ ఒక పావించు లైన్ మార్కింగ్ చేశాం కదా, ఆ తర్వాత దీనికి ఈ ఫ్రంట్ దగ్గర నుంచి ఇదిగోండి నేను ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేస్తున్నానో క్లియర్గా చూడండి. కరెక్ట్గా ఇక్కడి నుంచి ఈ గీత ఇప్పుడు మార్కింగ్ చేశాను. ఇది 42 సైజ్ వాళ్ళకి చెప్పాను కదా. ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడి నుంచి కరెక్ట్గా 3.5కి ఒక మార్కింగ్ చేయండి. వీడియోలో చూపించినట్టు ఇలా ఒక మార్కింగ్ చేయండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత 3.5కి 42 సైజ్ బ్లౌజ్ 3.5కి మార్కింగ్ చేసుకొని ఇదిగోండి ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా. మీరు ఇట్లా ఈ మెజర్మెంట్స్ ప్రకారం మీరు ఆ ఇంట్లో నార్మల్గా బ్లౌజెస్ ఏమైనా ఉంటే మన దగ్గర కుట్టి కూడా సేల్ చేసుకోవచ్చు, ఎటువంటి డౌట్ లేకుండా. తర్వాత ఈ డాట్ వెడల్పు వచ్చేసి కరెక్ట్గా 1 ఇంచ్, అంటే 1 ఇంచ్ అంటే డబల్ డబల్ వేసుకోవాలి కదా, డబల్ 2 ఇంచెస్ ఖర్చు కోసం ఒక పాయింట్ ఎక్స్ట్రా. ఇది 42 సైజ్ వాళ్ళకి ఎట్లా ఉన్నా సరే చక్కగా సరిపోయేటట్టు డాట్ అయితే మార్కింగ్ చేస్తున్నాను. కరెక్ట్గా 2 ఇంచెస్ వెడల్పు, ఒక పావు ఇంచు కానీ 2 గీతల ఖర్చు కానీ పెట్టుకోవాలి. అంటే 2.25 దాకా వెడల్పు అయితే తీసుకోవాలి. మధ్యలో ఒక డాట్ వేసుకోండి. అర్థమైంది కదా. దీన్ని ఇప్పుడు స్కేల్తో మార్కింగ్ చేస్తున్నా చూడండి. మధ్యలో ఒక గీత, తర్వాత మధ్యలో గీత ఇక్కడి నుంచి ఇప్పుడు స్టార్టింగ్ 3.5 దగ్గర నుంచి ఇక్కడికి 2.25 ఇంచు వెడల్పు, తర్వాత మధ్యలో ఒక గీత గీసుకోవాలి. మరి పొడవు ఎంత తీసుకోవాలి కదా, మనం వెడల్పు ఎంత అయితే తీసుకున్నామో పొడవు కూడా అంతే తీసుకుందాము.
2.25 పొడవు. కొద్దిగా హైట్గా ఉన్న వాళ్ళకి, పొట్టిగా ఉన్న వాళ్ళకి అని ఏం లేదండి. ఈ మెజర్మెంట్స్ కనుక మీరు మార్కింగ్ చేసుకున్నారు అంటే చక్కగా అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. ఎక్కువ తక్కువలు అయితే ఏముండదు. 42 అంటే 40 నుంచి 42 సైజ్ వాళ్ళకి చక్కగా సరిపోతుందండి. చూసారు కదా, ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్లో ఈ మెయిన్ డాటే మెయిన్ అనమాట. మిగతా డాట్స్ దీన్ని బట్టి చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి నేను ఎలా కుడుతున్నాను. ఇక్కడ చేయి పెట్టి ఆ చివర డాట్కి ఇదిగోండి ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది కొంతమందికి ఇలా వచ్చింది ఏంటి, వంకర వచ్చేసింది, ఇలా సమానంగా రావాలి కదా అని అనుకుంటారు. అది కరెక్ట్ కాదు, సమానంగా రాదు ఇది. ఎందుకంటే మనం క్రాస్లో కట్ చేస్తాం కదా, ఈ డాట్ వేసినప్పుడు మనం ఇలా ఫోల్డ్ చేసినప్పుడు అది క్రాస్ వస్తేనే అది కరెక్ట్ మెజర్మెంట్ తీసుకున్నట్టు లెక్క. అంతేగాని సమానంగా రావాలని చాలామంది తెలియక సమానంగా పెట్టేదాకా అడ్జస్ట్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఫ్రంట్ అస్సలు సెట్ అవ్వదన్నమాట. ఇలా క్రాస్గా వస్తేనే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి వీడియోలో చూపించినట్టు. ఇలా డాట్ అయితే స్టిచ్ చేసేసుకున్నాం కదా, పొడవు కూడా ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. చేసేసాము. మెయిన్ డాట్ అయితే వచ్చేసింది కదా. ఈ చివర దారం ముక్కలు ఇలా ఉండాలండి, అవే ముడులు లెక్క. అంతేగాని చివర దాకా కట్ చేయకూడదు, ఆ దారాలు అలా ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ డాట్ వేసాము, మరి ఇక్కడ వచ్చే డాట్ ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసి ఇలా మధ్యకు ఫోల్డ్ చేసి పొడవు వచ్చేసి 2.25 దాకా ఉంటే చాలు. వెడల్పు ఒక 2 గీతలు వెడల్పు ఉంటే చాలు అనమాట. ఇదిగోండి దీనికి కూడా వేసేసాము. ఆ తర్వాత చంక కార్నర్లో వచ్చే డాట్ దీన్ని ఫోల్డ్ చేస్తే ఇలా రావాలి. అంటే కరెక్ట్గా మెయిన్ డాట్ని పట్టుకుంటే ఈ చంక కార్నర్లో సూటిగా వచ్చేటట్టు చూసి వేసుకోవాలి. మనం ఫోల్డ్ చేస్తే క్లాత్ అనేది ఇది కూడా క్రాస్గా వస్తుంది. దీని పొడవు వచ్చేసి 3, 3.25 దాకా పెట్టుకోవచ్చు. పైన వచ్చేసి ఒక పావులో సగం వెడల్పు ఉంటే చాలు అనమాట. చూసారు కదా ఎంత చక్కగా మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందో. ఈ విధంగా డాట్స్ ఎవరికైనా 42 సైజ్, 40 దగ్గర నుంచి 42 సైజ్ లావుగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, సన్నగా ఉన్నా, ఎలా ఉన్నా సరే చక్కగా అడ్జస్ట్ అయిపోయే మెజర్మెంట్ అనమాట ఇది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి షేప్ బెల్ట్ కూడా లైనింగ్ అయితే స్టిచ్ వేసేసాను. చూసారు కదా కటింగ్ హెచ్చు దగ్గర లేకుండా, అంటే గగ్గులు గగ్గులుగా లేకుండా నీట్గా కట్ చేసుకొని లైనింగ్ జాయింట్ చేసుకొని పెట్టుకున్నాం. కరెక్ట్ మెజర్మెంట్ తీసుకుంటే సరిపోతుంది ఎప్పుడైనా సరే. నేను కరెక్ట్ మెజర్మెంట్ తీసుకొని లైనింగ్ జాయింట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు లోడింగ్ చేద్దామండి. లోడింగ్ చేయటం వల్ల కూడా బ్లౌజ్ యొక్క ఫినిష్ చాలా బాగుంటుంది. కస్టమర్ దగ్గర ఎక్కువ మనీ తీసుకోవచ్చు మనం ఇలా కనుక లోడింగ్ చేస్తే. కానీ ఇప్పుడు మ్యాక్సిమం అందరూ లోడింగే చేస్తున్నారు, కానీ సరిగ్గా చేయటం లేదండి. ఎలా చేయాలో ఈ వీడియోలో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇట్లా మనకి ఫ్రంట్ పార్టు అలాగే షేప్ బెల్ట్ని ఇదిగోండి వీడియోలో చూపించినట్టు ఇలా రెండు కలిసేలాగా రివర్స్లో పట్టుకోవాలి. పట్టుకొని కుట్టు వేసేటప్పుడు స్టార్టింగ్ ఒక పావించు కన్నా ఎక్కువ పెట్టుకోవాలి, పాదం కన్నా ఎక్కువ ఖర్చు పెట్టుకోవాలి. తర్వాత నెమ్మదిగా కిందకి దిగాలి కుట్టు, ఎందుకంటే మనకి ఆ షేప్ అనేది అర్ధచంద్రాకారంలో రావాలి కాబట్టి. తర్వాత ఈ డాట్ వచ్చేసి కుట్టులో పడకుండా వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టేసేయండి. కుట్టులో పడింది అనుకోండి మనకి షేప్ అనేది సరిగ్గా నిలవదనమాట. ఈ డాట్ ఇలా కుట్టులో పడకుండా జాగ్రత్త పడాలి కుట్టేటప్పుడు. ఆ తర్వాత ఇప్పుడు లోడింగ్ చేయాలి కదా మనం. లోడింగ్ చేయాలి అంటే చూడండి, పైన షోల్డర్ దగ్గర నుంచి ఇలా నెమ్మదిగా రోల్ చేసుకుంటూ, ఇదిగో చూసారు కదా, ఇలా రోల్ చేసుకుంటూ ఈ షేప్ బెల్ట్ దగ్గరికి వచ్చేయాలి. షేప్ బెల్ట్కి అవతల ఉన్న లైనింగ్ పీస్ని ఇదిగోండి వీడియోలో చూపించినట్టు ఇట్లా చక్కగా మనకు షేప్ బెల్ట్ ఏ విధమైన షేప్తో అయితే కట్ చేసామో అదే షేప్లో వచ్చేటట్టుగా చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలన్నమాట వీడియోలో చూపిస్తున్నట్టు. ఈ షేప్ బెల్ట్ షేప్ అనేది మనకి కరెక్ట్గా అర్ధచంద్రాకారంలో అయితే మనకి ఫ్రంట్ కూడా చక్కగా అడ్జస్ట్ అవుతుంది. లేదా మనం క్రాస్గా కుట్టామనుకోండి స్ట్రైట్గా ఉంటుంది. చెస్ట్ లోపల అడ్జస్ట్ అవ్వాలి అంటే 42 సైజ్ కదా, బిగ్ సైజే కాబట్టి అర్ధచంద్రాకారంలో స్టిచ్ చేసుకుంటేనే బ్లౌజు చక్కగా ఉంటుందన్నమాట. తర్వాత ఇదిగోండి ఇలా కుట్టేసిన తర్వాత ఇలా రివర్స్ తీసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఎక్కడా కూడా మనకి పీసులు అనేది కనబడట్లేదు. తర్వాత పై కుట్లు కూడా వేసేసుకుందాము. ఈ దారాలు మిగిలిన దారాలు ఎప్పటికప్పుడు చక్కగా కట్ చేసుకున్నాం అనుకోండి బ్లౌజ్ యొక్క ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఎక్కువ కాదు, లైట్గా ఎక్కడైతే పీసులని కనబడుతున్నాయో అక్కడ మాత్రమే కట్ చేసుకోవాలి.
వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.